పరిస్థితులు మనకు ఆటంకంగా రావచ్చు, మనం ఎత్తబడ్డానికి లేకపోతే ప్రభు రాజ్యానికి సిద్ధపడ్డానికి. వాటిని మనం అధిగమించాలి. అయితే మన నిర్ణయము, మన డెసిషన్ ఎట్లుండాలి? నేను జింక గురించి చెప్పినప్పుడు మూడు విషయాలు చెప్పాను. నిర్ణయం తీసుకుంటుంది, decision and reaction, movement. Reaction అంటే ప్రతిచర్య, ప్రతిస్పందన. ఉదాహరణ నేను చెప్తా. అలికిడైంది, వేటగాడు వచ్చాడు, ఆ శబ్దానికి వెంటనే రియాక్ట్ అయ్యి ఇట్లా చూస్తుంది, ఆహా వేటగాడు ఉన్నాడు, ఆ సౌండ్కి రియాక్ట్ అవుతుంది. నిర్ణయం దానికి ఎంత టైం తీసుకోదు, అది వెంటనే ఏంటిది, ఆహా నేను ఇక్కడ నుంచి పారిపోవాలని డెసిషన్ తీసుకుంటుంది. నిర్ణయం నిర్ణయం తీసుకొని మూమెంట్ కదులుతుంది. ఎట్లా డెసిషన్ తీసుకుందో, ఎట్లా నిర్ణయించుకుందో అట్లా ముందుకు పరిగెత్తది. దాన్నే జినకలాగా పరిగెత్తడం అంటారు. అది చాలాసేపటికి శత్రువుని చూసి ఆ తర్వాత ఆగి నిర్ణయం తీసుకొని, నిర్ణయం తీసుకున్న పది నిమిషాలు అక్కడనే ఉండి శత్రు చేతికి చిక్కిన తర్వాత గాయమైన తర్వాత పరిగెత్తదు. అంతే, అట్లా నిమిషాల్లో అట్లా అయిపోతుంది. దాన్ని స్విఫ్ట్ అంటారు. అంటే వడివడిగా అట్లా. జింక మన చేతికి అంత సులువుగా దొరుకుతుందా? ఏ జంతువు అయినా దొరుకుతుందేమో కానీ ఇదైతే అస్సలే దొరకదు. టక్కున అట్లా రెప్పపాటున అని అని మనం అంటాం కదా. సంఘం కూడా ఎప్పుడు ఎట్లా ఎత్తబడుతుంది? రెప్పపాటున, విత్ ఇన్ నో టైం. అసలు సమయమే ఇవ్వదు జింక, అంత త్వర త్వరగా దుంకి వెళ్ళి పారిపోతుంది. అంటే అట్లాంటి ఆత్మీయత కలిగి ఉంటేనే శత్రువు చేతిలో పడకుండా ఉండగలుగుతాం.